హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా పెండింగ్ బిల్లుల చెల్లింపులు అయితే మొదలయ్యాయి. అయితే ఈరోజు మీ అందరికీ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా 30 అక్టోబర్ 2025 నాటికి ఏపీలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు చాలా చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి చెల్లింపులు అనేటివి. అయితే నిన్నటి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా పేమెంట్లు జమ కావడం అయితే ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఎర్నన్ లీవ్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు, పెన్షనర్ల బిల్లులు, ఏపీజీఎల్ఐ, పిఎఫ్ వంటి అనేక పెండింగ్ బిల్లుల చెల్లింపులకైతే ప్రారంభమయ్యాయి. ఇక అమలాపురం ఎస్టీఓ గారి పరిధిలో ఇప్పటికే పలు ఖాతాల్లో మొత్తాలన్నీ కూడా జమ అయ్యాయని సమాచారం అయితే అందింది. ఇకపోతే మరిన్ని ట్రెజరీ పరిధిలో కూడా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది. అంటే జమ అయిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. అంటే పెన్షన్లకు సంబంధించిన ఈఎల్స్ అంటే లీవ్ ఈఎల్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు వరుసగా అయితే క్రెడిట్ అవుతున్నాయండి. ఒకసారి పెన్షన్లు అందరూ కూడా మీ అకౌంట్ని చెక్ చేసుకోండి. ఇక ఏపీజీఎల్ఐ చెల్లింపులు కూడా చాలా సజావుగా కొనసాగుతూ ఉన్నాయండి. ఇప్పటికే ఏపీజీఎల్ఐ చెల్లింపులకు సంబంధించి కూడా భారీగా పురోగతి కనిపిస్తుంది. గత 2 నుంచి 3 రోజులుగా ప్రభుత్వం అదనపు బడ్జెట్ కేటాయించి పేమెంట్లను అయితే వేగవంతమైతే చేసింది. ఇందులో ముఖ్యంగా ఏపీజీఎల్ఐ పార్ట్ లోన్లు, ఏపీజీఎల్ఐ క్లోజర్ లోన్లు, మెచ్యూరిటీ మరియు సరెండర్లు బిల్లులు అండి. ఇవన్నీ కూడా వరుసగా క్రెడిట్ అవుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక కొంతమంది రిటైర్డ్ టీచర్లు మరియు పెన్షనర్లు కూడా పేమెంట్ల ద్వారా అంటే కామెంట్ ద్వారా తెలిపారండి. 24 ఏప్రిల్ 2025న రిటైర్ అయిన వారికి కూడా లీవ్ ఎన్హాన్స్మెంట్ బెనిఫిట్స్ ఇప్పటికే జమ అయ్యాయండి. ఇది నంద్యాల ప్రాంతానికి చెందిన హెచ్ఎం గారు ధృవీకరించిన సమాచారం. ఇక పిఎఫ్ మరియు జెడ్పీపీఎఫ్ చెల్లింపులు కూడా చాలా జోరుగా సాగుతున్నాయి. ఇక మరొక పెద్ద సంతోషకరమైన వార్త ఏమిటంటే జూలై నెలలో సమర్పించినటువంటి ఈ పిఎఫ్ పార్ట్ బిల్లులు కూడా ప్రస్తుతం క్రెడిట్ అవుతున్నాయండి. అలాగే జెడ్పీపీఎఫ్ లోన్లు బిల్లులు కూడా వరుసగా పాస్ అవుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా జూలైలో పాస్ అయినటువంటి జెడ్పీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అమౌంట్లు కూడా ఈరోజు సిఎఫ్ఎంఎస్ ద్వారా క్రెడిట్ అవుతున్నట్లు సమాచారం. ఇక దీని ద్వారా ప్రభుత్వం ప్రస్తుతం పెండింగ్ బిల్లుల చెల్లింపులు దశల వారీగా పూర్తి చేస్తుందని అయితే తెలుసుకోవచ్చండి. ఇక మెడికల్ బిల్లులు మరియు ఇతర చెల్లింపులు కూడా ఇంకా కొన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నాయని గమనించవచ్చు. వాటిలో మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, డిఏ డిఆర్ఆర్ఎల్లు, సరెండర్ లీవ్ బిల్లులు, ఇతర చిన్న బిల్లులు అయితే ఇవన్నీ కొంత సమయం పడుతుందండి. ట్రెజరీ మార్గాలు అంటే ట్రెజరీ వర్గాలు చెబుతూ ఉన్నాయి.
అయినా కూడా ప్రస్తుత పరిస్థితి కనుక చూస్తే ప్రభుత్వం బకాయిలను అయితే ఒక షెడ్యూల్ ప్రకారంగా జమ చేస్తుందని అయితే తెలుస్తుంది. అయితే వీటిని ప్రకటించలేదు కానీ ఒక షెడ్యూల్ ఇది అని చెప్పి, కానీ ప్రభుత్వం అనుకున్న విధంగా అయితే పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయి. ఇక నవంబర్ మొదటి వారంలో అన్ని చెల్లింపులను పూర్తి చేయాలని అయితే లక్ష్యంగా పెట్టుకుందండి ప్రభుత్వం. మొత్తానికి నవంబర్ మొదటి వారం మొత్తానికి చెల్లింపులు అయితే పూర్తయిపోతాయి. ఇక ఉద్యోగ పెన్షన్ల ఆనందం అయితే వెల్లువిరుస్తుందండి. బిల్లులు పడడం ప్రారంభమైన వార్తతో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లలో ఆనందం అయితే ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే చాలా మంది అనేక నెలలుగా ఈ బిల్లుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతకాలం వేచి చూశారు కాబట్టి చివరికి ఫలితం అయితే దొరికిందనే చెప్పవచ్చు. ఒక సోషల్ మీడియా వేదికగా కూడా చాలామంది ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. చివరిగా మొత్తం మీద చూస్తే APGLI, ZP PF, PF, EL enhancement బిల్లులు వరుసగా క్రెడిట్ అవుతున్నాయి. రాబోయే రోజుల్లో డిఏ, డిఆర్ మరియు మెడికల్ సరెండర్ లీవ్ బిల్లులు కూడా క్లియర్ అవుతాయని ఒక అంచనా అయితే చెప్పవచ్చు. ఇది నిజంగా అన్ని ఉద్యోగులకి అండి, అన్ని రంగాల ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షన్లకి ఒక దీపావళి గిఫ్ట్ లాంటిదని అయితే చెప్పవచ్చు. దీపావళికి నిజంగా ఇచ్చింది ఒక డిఏ అయితే దీపావళి తర్వాత దానికంటే పెద్ద గిఫ్ట్ అని చెప్పవచ్చు ఈ పెండింగ్ బిల్లులు జమ కావడం అనే విషయం. చాలామంది చాలా అంటే సంవత్సరాలుగా వేచి చూస్తున్నారండి ఈ బిల్లుల కోసం అయితే. చాలామందికి ఇవి జమ కావడంతో ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఏర్పడింది. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఈ యొక్క పూర్తి స్థాయిలో పెండింగ్ బిల్లులు అనేటివి క్లియర్ చేస్తాయి అనే ఒక నమ్మకం అయితే ఉద్యోగులకి, పెన్షనర్లకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా ఏర్పడింది. ఇక వారి దృష్టి అంతా ఇప్పుడు 12వ పిఆర్సీ మీద అయితే ఉందండి. పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరుగుతున్న నేపథ్యంలో ఇక పెండింగ్ బిల్లులు క్లియర్ అయిన తర్వాత 12వ పిఆర్సీకి సంబంధించిన ఒక కీలక అప్డేట్ కూడా రానుందండి. అతి త్వరలోనే ప్రభుత్వమే దీన్ని అనౌన్స్మెంట్ చేయనుంది. అంటే పెండింగ్ బిల్లులు క్లియర్ అయిన తర్వాత ప్రభుత్వం ఆ ఉద్యోగ పెన్షన్లకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి క్లియర్ చేసుకుంటూ వెళ్తుందండి. ఈ పెండింగ్ బిల్లులు ఏవైతే క్లియర్ అవుతాయో దాని తర్వాత డిఏలు ప్రకటించడం, దాని తర్వాత ఈ యొక్క పిఆర్సీ కమిటీని నియమించడం లేదా డైరెక్ట్ పిఆర్సీని అమలు చేయడం లాంటివి అయితే జరుగుతాయని వర్గాలు అయితే చెబుతున్నాయి. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షన్లకు ఈ బిల్లులు చెల్లింపులు జరగడం, ఒక డిఏ ప్రకటించారు అని ఆవేదన చెందినటువంటి ఉద్యోగ పెన్షన్లందరికీ ఇది ఒక ఊరటగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం చెప్పలేదు కానీ పెండింగ్ బిల్లులు క్లియర్ చేస్తామని, కానీ ప్రభుత్వం మాత్రం ఈ అదనపు బడ్జెట్ను విడుదల చేసి ఇవి బిల్లులు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయడంలో కీలక పాత్ర పోషించడంతో ఉద్యోగులు ఒక నమ్మకము.
ప్రభుత్వం మీద ఒక గౌరవం అయితే ఉందనే చెప్పవచ్చండి. మొత్తానికి ఈ బిల్లులు క్లియర్ అయిన వెంటనే డిఏలు ప్రకటించే దిశగా అయితే అడుగులు పడతాయండి. అదేవిధంగా పాత డిఏ, డిఆర్ బకాయిలు కూడా చెల్లింపులు అతి త్వరలో అయితే జరగనున్నాయి. బహుశా జనవరి నుంచి ప్రారంభం కావచ్చండి డిఆర్ అరియర్స్, డిఏ అరియర్స్ ఇవన్నీ కూడా. ఏది ఏమైనా ఈ 5 ఏళ్ల సమయంలో పూర్తి స్థాయిలో ఉద్యోగ పెన్షన్లకు చెల్లింపులు క్లియర్గా పెండింగ్ బకాయిలన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. మీరు మన ఛానల్ బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే, సబ్స్క్రైబ్ చేసుకుని మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముందుగా మీరైతే చూడవచ్చండి. ఇక ముఖ్యంగా చాలామంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారండి, డిఏ, డిఆర్ అరియర్స్ తప్ప మిగతావన్నీ కూడా జమ అవుతున్నాయి, ఇవి ఎప్పుడు అవుతాయి అని చెప్పి. ఎందుకంటే డిఏ, డిఆర్ అరియర్స్ అనేటివి చాలా పెద్ద మొత్తాల్లో ఉన్నాయండి. వాటికి ఖచ్చితమైన నిబద్ధమైనటువంటి ఒక షెడ్యూల్ని ప్రభుత్వం ఖచ్చితంగా ప్రకటిస్తుంది. వాటికి సంబంధించి ముందుగా చిన్న చిన్న అమౌంట్లన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాత పెద్ద అమౌంట్లను ఒక షెడ్యూల్ రూపొందించిన తర్వాత జమ అవుతాయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే చిన్న చిన్న బకాయిలు, పెండింగ్ బిల్లులు ఇవన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. వాటికి సంబంధించి ప్రభుత్వం ఒక దిశానిర్దేశం అయితే చేస్తుందండి. ఈ బిల్లులు అంటే ఈ 2018 నుంచి ఇప్పటి వరకు ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో డిఏ మరియు డిఆర్కి సంబంధించి అవన్నీ కూడా ఒక షెడ్యూల్ రూపంలో మనకి జమ అంటే ప్రభుత్వం విడుదల చేస్తుంది. వాటి ప్రకారమే ఈ బకాయిలు అనేటివి జమ అవుతాయి. ఎవరు కూడా కంగారు పడద్దు, ఖచ్చితంగా పూర్తి స్థాయిలోనే ప్రభుత్వం క్లియర్ చేస్తుంది. Thank you for watching.